నమస్తే అన్న, welcome to SB Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ మొత్తం 50 నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు. వీటి వయసు వచ్చి 4 నెలలు, 5 నెలలు ఉన్నాయన్న. కొన్ని 6 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయన్న. అన్ని ఫీడింగ్ మీద ఉన్న పిల్లలు. మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ వీడియో టైటిల్లో నా ఫోన్ నెంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయన్న. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఒక్క పిల్ల కూడా డల్ అనేది ఏం లేదు, చాలా యాక్టివ్గా ఉన్నాయి. మీరు చూస్తున్నారు, దానా తినే ఫీడింగ్లో కూడా ఉన్నాయి. చూడండి, పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. బయటన్నీ మేసి ఇప్పుడే లోపలికి వచ్చాయి. వీటిల్లో మాచర్లయి పెద్ద పొట్టేళ్ళు ఒక మూడు ఉన్నాయన్న. అవి కాకుండా నెల్లూరు జుడిపి అంతవరకు మొత్తం ఒక 50 ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్, రేటు మొత్తం చెప్తాను. వీటి యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి 20 కేజీలు లైవ్ వెయిట్ దాకా వస్తున్నాయన్న. పిల్లలన్నీ కొన్ని పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి దీంట్లో. అయితే ఇంకొక విషయం ఏంటంటే, కొద్దిగా లాంగ్ నుంచి కూడా ఫోన్ చేస్తున్నారన్న. అంతంత లాంగ్ నుంచి మీరు ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని వెళ్తే మీకు పిల్ల రేట్లు ప్లస్ ఆ ట్రాన్స్పోర్టు చాలా ఎక్కువ రేట్లు అవుతాయన్న. నేనైతే పిల్లలు అమ్ముతాను, కానీ అంతంత లాంగ్ నుంచి మీరు తీసుకెళ్ళి మీకు మళ్ళా మేపిన తర్వాత గిట్టుబాటు ధర రాకపోతే మీరు ఇబ్బంది పడతారు. అందుకని నేను చెప్తున్నాను, మీకు ఏదైనా దగ్గరలో ఉంటే అక్కడక్కడ చూస్తూ ఉండండి. మరీ ఇంత లాంగ్ నుంచి మీరు తీసుకెళ్ళినా కూడా మీకు అంత గిట్టుబాటు ధర అయితే రాదు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎక్కువ పడతాయి. సో అందుకని చెప్తున్నాను, పిల్లలన్నీ బాగున్నాయన్న, కానీ మీ అందుబాటులో ప్లేస్ చూసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్.